మన ఇతిహాసాలు, పురాణాలు జీవన పయనంలో మనకు ఎదురయ్యే ఎన్నో సందేహాలను నివృత్తి చేస్తాయి. చక్కటి సందేశాలనిస్తాయి. మనం ఎలా జీవించాలనేది కూడా తెలియజేస్తాయి. చిన్నతనంలో తెలిసి తెలియక చేసిన తప్పులు ఎప్పటికైనా వెంటాడుతుందనేందుకు ఉదాహరణగా నిలిచే మాండవ్యుడనే ఋషి వృత్తాంతం గురించి తెలుసుకుందాం. మాండవ్యుడు అనే మహా ఋషి ఉండేవాడు. ఆయన ఊరి వెలుపల ఒక ఆశ్రమం కట్టుకుని ప్రశాంతంగా తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు కొందరు దొంగలు రాజుగారి ధనాన్ని దొంగిలించి సైనికులు వెంటపడుతుండగా పరిగెత్తుకుంటూ అటుగా వచ్చారు. అక్కడ ఉన్న ఆశ్రమం చూసి అందులో దాక్కున్నారు. సైనికులు వచ్చి మాండవ్యుణ్ణి చూసి, అయ్యా, ఇటుగా ఎవరన్నా దొంగలు వచ్చారా అని అడిగారు. మౌనవ్రతంలో ఉన్న మాండవ్యుడు జవాబు చెప్పరు. సైనికులు ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ దాక్కున్న దొంగలను పట్టుకుంటారు. మాండవ్య మహామునికి కూడా దొంగలతో సంబంధం ఉందని అనుమానించి దొంగలతో సహా మాండవ్య మహామునిని పట్టి బంధించి రాజుగారి ముందు నిలబెడతారు. రాజుగారు ఆ దొంగలకు మరణశిక్ష విధించి సహాయం చేసినట్టు అనుమానిస్తున్న మాండవ్యునికి ఇనప శూలం మీద కూర్చోబెట్టాలని శిక్ష విధిస్తాడు. కానీ మాండవ్యుడు ఆ శిక్షకు భయపడక తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఒకరోజు రాత్రి కొంతమంది మహా ఋషులు పక్షుల రూపంలో వచ్చి మాండవ్యుణ్ణి చూసి, ఓ మహర్షి, మహానుభావుడైన నీకు ఈ శిక్ష వేసిన వారు ఎవరు అని అడిగారు. దానికి మాండవ్యుడు నవ్వి, నా పూర్వజన్మ పాప ఫలాన్ని అనుభవిస్తున్నాను. దానికి ఒకరిని నిందించ పనిలేదు అన్నాడు. ఈ విషయం అక్కడ కాపలాగా ఉన్న భటులు విని రాజుకు చెప్పారు. రాజుగారు వెంటనే అక్కడకు వచ్చి మాండవ్యుణ్ణి కిందకి దించమని ఆజ్ఞాపించారు. కానీ ఆ శూలం అతని శరీరం నుంచి వెలుపలికి రాలేదు. అక్కడికి దానిని నరికించాడు. శూలంలో కొంత భాగం శరీరంలో మిగిలిపోయినందున మాండవ్య మహామునికి అని మాండవ్యుడు అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. తర్వాత మాండవ్యుడు యమపురికి వెళ్ళాడు. యమధర్మరాజు, మహారాజు, నాకు ఇంతటి శిక్ష వేయడానికి నేనేమి తప్పు చేశాను అని అడిగాడు. మహాముని, నీవు చిన్నతనంలో తూనీగలను పట్టుకుని చిన్న చిన్న మేకులను గుచ్చి ఆనందించావు. అందుకని ఆ ఫలం ఇప్పుడు అనుభవించావు అని అన్నాడు యముడు. దానికి మాండవ్యుడు యమధర్మరాజుని ఇలా అడుగుతాడు.
పిల్లలు 14 ఏళ్ల వరకు బాలురు అని పిలువబడతారు కదా, ఆ వయసులో ఏది తెలిసి చేయరు కదా అని. దానికి యమధర్మరాజు ఏ వయసులో అయినా ఏ జీవికైనా అపకారం చేస్తే అది పెద్ద తప్పే అవుతుందని చెప్తాడు. దానికి మాండవ్యునికి కోపం వచ్చి, కానీ యమధర్మరాజా, నేను బాల్యంలో చేసిన చిన్నపాటి తప్పుకు నాకు ఇంత పెద్ద శిక్ష విధించావు కాబట్టి నువ్వు ఒక దాసి గర్భంలో జన్మిస్తావు అని శాపమిస్తాడు. అందుకని యమధర్మరాజు వ్యాసుడి వలన దాసి గర్భంలో విదురుడుగా జన్మిస్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.